ఈయన సిద్ధి వినాయకుడు. ఈ నవరాత్రుల్లో ఏం చేసినప్పటికీ తప్పకుండా సిద్ధిస్తుంది, అందువల్ల సిద్ధి వినాయకుడు అంటారు. ఇది అయిపోయిన తర్వాత రేపటి నుంచి మళ్ళీ వినాయకుడు ఎప్పుడైనా సిద్ధిస్తుంది. అది ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకున్నా సిద్ధిస్తుంది. ఎక్కడ వినాయకాలయం ఎక్కడ కట్టినా సిద్ధి వినాయకాలయం అని కూడా అంటారు. మానవ మాత్రులం అల్పజ్ఞులం, మనం సంపాదించింది ఎంత, మనకున్న పేరెంత, ప్రతిష్ట ఎంత, మనమే మన పుట్టినరోజులకి ఎంత హడావుడి చేస్తుంటే ఆయన ఎంత హడావుడి చేయాలి, ఆయన హడావుడి మనమే చేయాలి. అందుకని భక్తి టీవీ వారు ఈ తొమ్మిది రోజులుగా పది రోజులుగా మన కోసం ఎంతో చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నడుస్తున్న చాలా ఇళ్లల్లో నేను పరిశీలించి చెబుతున్నాను, ప్రవచనాలకు పెడుతున్న చోట మాకు అనుభవం, చాలా ఇళ్లల్లో పొద్దున్న భక్తి టీవీ పెట్టేసి ఉంటుంది, మళ్ళీ కట్టడం అనేది ఉండదు. ఇంకా ఏదైనా కరెంటు పోతే ఆగిపోవడమే అంతే. ఎందుకంటే ఏవో కార్యక్రమాలు వస్తూనే ఉన్నాయి, ఏదొచ్చినా జీవితం బాగుపడడానికే కదా, మంచికే కదా, కానీ అలా ఉండండి అని అంత నమ్మకంతో, ఒక అపూర్వమైన నమ్మకంతో మన జీవితాన్ని బాగు చేయడానికి వచ్చింది ఇది అనేటువంటి ఉద్దేశంతో చూస్తున్నారు. అటువంటి చోట మనం కూర్చొని పరమ పవిత్రంగా ఇప్పటికే చాలా పారాయణలు చేసుకున్న మహానుభావులైనటువంటి పండితులందరూ మనకి స్వయంగా ఇక్కడ కూర్చుని విష్ణు సహస్రం, లలితా సహస్రం, శివ సహస్రం, గణేశ సహస్రం, దేవీ స్తోత్రాలు, హనుమ స్తోత్రాలు పేరు మీద మనం ఎంతమంది దేవతలను ఆరాధన చేస్తున్నామో అన్ని రకాల స్తోత్రాలు పారాయణ చేసి వినిపించారు. ఈ తొమ్మిది రోజులు కూడా అనేక రకాల పారాయణలు మీరు విన్నారు. ఏ ఆకారము వారణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము హృద్వికారముల తానే మూలకో త్రోయునో, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పునో, ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ ద్రోచుతన్, ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ ద్రోచుతన్. పార్వతీదేవి మానవ స్త్రీలాగా గర్భం ధరించి తొమ్మిది నెలల్లో తొంభై నెలల్లో మోసైనా సరే నేను కొడుకునో కూతురునో కనాల్సింది అని పట్టుబట్టింది పరమేశ్వరుడు దగ్గర. పరమేశ్వరుడు చెప్పాడు, బాంధవా శివభక్తాశ్చ అంటున్నారు. లోకమంతా మన సంతానమైనప్పుడు ప్రత్యేకంగా వినాయకుడని ఒకడు, కుమారస్వామిని ఒకడు మనం పెట్టుకుని వీళ్ళందరినీ బళ్ళో చేర్చి చదివించడం, ఫీజులు కట్టడం మొదలు పెడితే నీకు నాకు ఈ సంపాదనే సరిపోతుంది. అంచేత దేవతల వరకు గర్భధారణ చేసేటువంటి యోగ్యత లేదు అని చెప్పారు మొహమాటం లేకుండా. దేవతలు సంకల్పాత్మక సంతానానికి అంటారు కానీ మనకి మళ్ళీ ఆసుపత్రుల్లో చేరే సంతానాన్ని కనరు. అందుకే కల్పాంతం వరకు ఉంటారు వాళ్ళు, సంకల్పం నుంచి పుట్టారు. ఆసుపత్రిలో పుడితే ఆసుపత్రి వరకే ఉంటారు. ఆడాళ్ళ ముచ్చట్లు మీకు తెలియవు, మొగాళ్ళకి ఎంతసేపు అర్థం కాదు. ఆ మాత్రం కోరిక తీర్చకూడదా అంది. చెప్పిన మాట వింటే భార్య ఎలా అవుతుంది? పరమేశ్వరుడికైనా ఈ పాటలు తప్పలేదు. ఇప్పుడు వినేటట్టు లేదురా అని సరే నీ ఇష్టం అన్నాడు ఆయన.
ఆయనకి ఏదో సరదా ఉంది, ఎందుకంటే వారు భూలోకంలో పుట్టింది కదా హిమాలయానికి కుమార్తెగా. ఈశ్వరుడు పార్వతి ఏకాంతంగా గడుపుతూ ఉంటే వారికి అలా గర్భం ధరించి సంతానం కలిగితే దేవేంద్రుడికి భయం కలిగింది వెంటనే. అయ్య బాబోయ్, శివుడు మహాశక్తిమంతుడు, మూడు లోకాలు సంహరించగలిగిన వాడు, ప్రళయకర్త, పార్వతీదేవి సరే జగన్మాత, వీళ్ళ శరీరాల్లోంచి మరో శరీరం పుడితే ఇక నా దేవేంద్ర పదవి ఉంచుతాడా ఆయన, ఆయన చెప్పినట్టు నేను వినాల్సిందే కదా అని దేవేంద్రుల్లో కూడా ఈర్ష్యాసూయలు ప్రవేశించి, ఎందుకంటే ఈర్ష్యాసూయలకి మనకి కాకినాడకేను కాశీకి తేడా ఏముండదు అక్కడ, మనసులో మనసుకు సంబంధించిన విషయం. అందుకని వెంటనే దేవేంద్రుడికి భయం వేసి ఎలాగైనా సరే వీళ్ళ సంగమం జరగనీయకూడదు, వీళ్ళు ఏకాంతంగా ఉండనీయకూడదు అని ఇబ్బందులు కలిగించాలని వాళ్ళు గుహలో ఉంటే డమడమడమా మోగించేసి పాహిమాం పాహిమాం చంద్రశేఖర పాహిమాం చంద్రశేఖర పాహిమాం దండకం అప్పుడే వచ్చింది అష్టకం. దాంతో శివుడికి భక్తరక్షణ ముఖ్యం, భార్య ప్రేమ అనురాగము సంసారం కంటే భక్తరక్షణ ముఖ్యం. భగవంతుడు ఉన్నదే అందుకోసం, భార్యల్ని భర్తల్ని ప్రేమించడానికి మనమంతా ఉన్నాగా వాళ్ళెందుకు, భక్తరక్షణ ముఖ్యం కాబట్టి ఆయన బయటకు వచ్చేసాడు. ఏమిటి ఏమిటంటే గజాసురుడు విజృంభించాడు, తారకాసురుడు విజృంభించాడు, ఏవో చెప్పేస్తున్నాడు. అలా ఆ మధ్యలో అలా అవాంతరంగా బయటకు వచ్చేసరికి పార్వతీదేవి మనస్సు ఖిన్నమైంది. స్త్రీ మనస్సు చాలా ఖిన్నమైపోతుంది అటువంటి సందర్భంలో. ఎవరు ఆటంకం కలిగించారో వాళ్ళ మీద తీవ్రమైన కోపం వస్తుంది. కానీ అమ్మవారు శపిస్తే వీళ్ళెవరు తట్టుకోలేరు. ఆ బాధను ఆవిడ అలాగే తట్టుకుని స్నానాల గదిలోకి వెళ్ళింది. అదే మమకారంతో ఏమిటో దేవతలు దేవతలు అంటారు ఊరికే, కడుపున కొడుకును కండానికి కూడా లేదు, మన అందరూ దండాలు పెట్టుకుని వాళ్ళు కంటానికి కంటారు, మనం కండానికి లేదు అని మమకార భావనతో నలుగుపిండి నలిపేసరికి ఆ మమకారమే రూపుధరించి గణపతి శరీరం ఏర్పడింది. స్నానాల గదిలో నలుగుపిండితో బొమ్మ చేయడం ఏంటంటే కథ వెనకాల ఉద్దేశం ఇది అన్నారు. ఆ మమకార భావంతో ఉంది ఆవిడ. మనం ఏదో ధోరణితో ఉండి స్నానాల గదికే వెళ్ళాం అనుకుందామండి, అన్నం తింటున్నాం అనుకుందాం. ఒక భావంతో ఉండి కోపంతో అన్నం తిన్నాక అన్నం అంతా కోపంతోనే తింటామండి. ఓ ప్రేమతో మమకారంతో అన్నం తింటే అది అలాగే ఉంటుంది. ఆ కార్యక్రమం నడిచినంతసేపు భోజనమైనా స్నానమైనా ఈ భావన కొనసాగుతుందా లేదా? ఖచ్చితంగా. ఓ ఉపాధ్యాయుడు పాఠం చెప్పాయన ఆ ఇంట్లో తగాదా పడి పాఠానికి వెళ్ళాడు అనుకోండి, పాఠమే ఉంటుంది, తగాదా ఉంటుంది, పాఠం ఉండదు. ఈ విషయాలు అక్కడ వదిలేయాలి ఆయన. పాపం ఆవిడ ఆ మమకార భావంతో వెళ్ళడం వల్ల అలా ఉండిపోయింది. శివుడికి ఈ విషయం తెలుసు స్పష్టంగా. ఇంటికి వచ్చేసరికి ఆయనకి ఇదివరకు లేనటువంటి మనిషి అక్కడ కనబడ్డాడు. మామూలుగానే మామూలు శిరస్సుతోనే ఆయనకి అనిపించింది, మొత్తం మీద ఈవిడ సాధించేసిందిరా, కడుపును కొడుకును కనకపోయినా మొత్తం మీద నలుగుపిండికి ప్రాణం పోసేసి ఇక్కడ పెట్టేసింది, వీడు దేవాంతకుడు అయిపోతాడు సందేహం లేదు అని ఆయన ఆ శిరస్సు తీసేశాడు. ఎందుకని మనిషికి మమకారానికి మూలమైనది శరీరం అయితే శరీరంలో ప్రధానాంగం ఏది, ఉత్తమాంగం అంటే శిరస్సే. కన్ను ముక్కు చెవి నాలుక అంటూ అన్నీ ఎక్కడున్నాయి? శిరస్సులోనే ఉన్నాయి. చర్మం కూడా అక్కడే ఉందిగా, ఐదింద్రియాలు శిరస్సులోనే ఉన్నాయి. అందుకని శిరస్సు ఎప్పుడైతే తొలగించామో ఇక ఆ శరీరం మీద మమకారం ఉండేటువంటి అవకాశం లేదు ఇంకా అలే, అందుకని తీసేశాడు. కానీ పార్వతీదేవి వచ్చి మళ్ళీ మామూలుగానే ఇదేమిటి, నేనేదో కష్టపడి ఒక మనిషిని ఏదో తయారు చేసుకుని నా మమకారం కోసం నేను పెట్టుకుంటే మీరు కననివ్వరు, నేను తయారు చేసుకోనివ్వరు, ఏమిటిది అని ఆవిడ బాధపడితే, ఏమీ కంగారు పడకు, నీ సంకల్పం నెరవేరుతుంది. మమకారంతో కదా శిశువును తయారు చేసావు, అన్ని ప్రాణుల్లోకి ఏ ప్రాణికి ఎక్కువ మమకారం ఉంటుందో ఆ మమకారం ఉన్న శిరస్సు నీ కుమారుడు ధరిస్తాడు అన్నారు.
మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మమకారానికి పేరు మోసిన జీవి ఏనుగు. మీకు లెక్క ఏమిటంటే దానికి ఒక అడవిలో ఎక్కడైనా ఒక్క ఏనుగు పొరపాటుని చనిపోతే, లేదా ఎవరైనా తుపాకీ కాల్పుల్లో అది చనిపోతే వందల ఏనుగులు వచ్చి దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయండి. ఆ శరీరం తీసే వరకు మిగిలిన ఏనుగులు కదలవు. వాటికి ప్రాణభయం ఉన్నా సరే, వాటిని కూడా కాల్చేస్తారేమో అన్న భయం ఉన్నా సరే అవి కదలవండి అక్కడి నుంచి. అలాగే ఏనుగు అంటే అలాగే ఏనుగు ఒక వెర్రి మమకారం పుట్టేదానికి చెట్టు చుట్టూ తిరుగుతుందండి, పిల్ల చుట్టూ తిరుగుతుంది. పాకల వ్యాధి అంటారు. ఏనుక్కొచ్చే వ్యాధుల్లో అదొక వ్యాధి. ఆముక్త మాల్యదలో కృష్ణదేవరాయలు రాస్తాడు ప్రత్యేకం. అలాంటి వ్యాధి మమకారపు వ్యాధి అది. అలాగే తిడుతూ కుడుతున్నాడు. ఆ శరీరాన్ని అక్కడి నుంచి తీసే వరకు ఆ ఏనుగు అలాగే ఉంటుంది, అంత మమకారం దానికి. ఏనుగులు నడిచేటప్పుడు కూడా మనకి సినిమాల్లో కూడా చూపిస్తారు, అరణ్యాల్లో కూడా చూ చూస్తే తెలుస్తుంది. ఒకదాన్ని ఒకటి తోకకి తొండ ముడి వేసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అంత శరీరం ఉన్నా సరే వాటికి మనసులో మమకారం, ఆ ప్రాణభీతి అది అలాగే ఉంది. ఆ మమకారానికి ప్రతీకైన శిరస్సు గజ శిరస్సు కాబట్టి గజ శిరస్సును అక్కడ ఆయన ఏర్పాటు చేశారు. అది తల మార్పిడి అంటే ఉద్దేశం. పైగా ఇందులో సామాజికంగా మనం నేర్చుకోవాల్సిన విషయం, గజాసురుడు ఆ శిరస్సునిచ్చాడు. గజాసురుడు త్యాగమూర్తి, రాక్షసుడు, దుర్మార్గుడు అని మాట్లాడకూడదు. ఆ గజాసురుడు వేరే, ఆయన్ని శివుడు చంపాడు. అది గజాంతకం, స్మరాంతకం, పురాంతకం, మఖాంతకం, గజంతకంధకంతకం, తమంతకంతకం భజే. ఆ గజాసురుడు వేరు, వినాయకుడికి శిరస్సు ఇచ్చిన గజాసురుడు వేరు. ఆ గజాసురుడు రాక్షసుడు, ఆయన శివుడు చంపాడు. ఈ గజాసురుడిని వినాయకుడికి శిరస్సు ఇచ్చిన వాడిని శివుడు చంపలేదు, నందీశ్వరుడు కొమ్ములతో చీల్చాడు. అందులోంచి శివలింగం బయటకు వచ్చింది. ఆయన త్యాగం చేశాడు. గంగిరెద్దుల ఆటతో ఆయన్ని మురిపిస్తే వరం కోరుకోమంటే విష్ణువంతటి వాడికి వరం ఇచ్చాడు గజాసురుడు. గంగిరెద్దు రూపంలో విష్ణువు వచ్చాడు, పార్వతీదేవి వచ్చింది. విష్ణువంతటి వాడికి వరం ఇచ్చాడు. నాకు మీ ఆట నాకు నచ్చింది, మీకు కావలసిన వరం కోరుకుంటే నీ గుండెల్లో ఉన్న శివుణ్ణి మాకు ఇచ్చేయమన్నారు. గుండెల్లో ఉన్న శివుణ్ణి ఇవ్వడం అంటే ఏమిటి? ఊరికి జేబులోంచి తీసేయడమా? ప్రాణం వదిలేయాలి. దధీచి మహర్షి ఎముకలు ఇచ్చినట్టే ఆయన వెన్నెముక, మరి వెన్నెముక అంటే జేబులోంచి పెన్నా, వెన్నెముక తీస్తే మనిషి ఉండడు. వెన్నెముక తీసుకోమంటే ఆయన ఏమన్నాడు, మా ఆవిడకి చూస్తే ఊరుకోదు, మీ ప్రాణం తీస్తుంది, ఆవిడ నీడకెడుతుంది, అప్పుడు రెండు అన్నారు. అంత త్యాగమూర్తులండి మన మహర్షి.